దయచేసి ప్లాస్టిక్ నిషేధం అనే దాన్ని పాటిస్తూ అంటే మన గౌలు గోవుల గురించి కూడా ఆలోచించండి. మీరు కవర్లలో కట్టి పడేస్తారు, దానికి ఆకలి ఎక్కువై ఆకలితో అవి తినడం ప్లాస్టిక్ వస్తువులతో, లేదా గర్భం తెలిసిన ఆవులు కూడా దాని చనిపోతున్నాయి. అవన్నీ మీరు ప్రజలంతా ఆలోచించి ఆకుకూరలు, ఈ టీలు కాఫీలు దానిలో కంటే ఫ్రెండ్స్ తాపుతుంటాం, వాళ్ళతో మనం తాగుతుంటాం. దానిలో కంటే కూడా గోవులకు ఒక రెండు గంటలు పది రూపాయల ఆకుకూరలు ఇట్లా పండ్లను మంచి మంచి ఏరియాలలో ఆవులన్నీ గుంపులు గుంపులుగా ఉంటాయి. దానిలో వేసి దాని ఆరోగ్యాన్ని కాపాడండి, మన ఆవును సంరక్షించుకుందాం. ప్రజలందరూ ఒక ఆలోచించండి. ఆలోచించి ఈ మంచి కార్యక్రమం చేసిన వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు. గోవికులకు, ముఖ్యంగా గో ప్రేమికులకు నా కృతజ్ఞతలు. బాగా బాగా చేయండి మీరు కూడా.
ఏంది?
ఈ కార్యక్రమం వల్ల అందరూ ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయండి. Thank you. జై గోమాత.
జై జై గోమాత,
గోమాతను రక్షించుకుందాం, గోమాతను కాపాడుకుందాం. ముక్కోటి దేవతలకు నిలయమైనటువంటి జై గోమాత.
జై జై గోమాత.
ఈరోజు ప్రొద్దుటూరులో మన త్రీ టౌన్ లో పనిచేస్తున్నటువంటి ఏఎస్ఐ సుబ్బన్న సార్ గారు ఈరోజు గోసేవ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ కార్యక్రమంలో వారు పాల్గొన్నందుకు వారికి, వారి పోలీసు బృందం భాస్కర్ సార్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ప్రజలలో గోవులను రక్షించుకోవడం కోసం, గోవులను కాపాడు కాపాడడం కోసం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ గా ప్రతి ఒక్కరూ ఈ రకంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా మీ దగ్గర మీ ఏరియాలో ఉన్నటువంటి గోవులకు ప్రతిరోజు రెండు ఆకుకూరల కట్టలు తినిపిస్తే ఆ ఆవులు దిక్కులలో వ్యర్థ పదార్థాలు. నమస్తే సార్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ప్రజలలో గోవులను రక్షించుకోవడం కోసం, గోవులను కాపాడు కాపాడడం కోసం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ గా ఇది ప్రతి ఒక్కరూ ఈ రకంగా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా మీ దగ్గర మీ ఏరియాలో ఉన్నటువంటి గోవులకు ప్రతిరోజు రెండు ఆకుకూరల కట్టలు తినిపిస్తే ఆ ఆవులు దిక్కులలో వ్యర్థ పదార్థాలు, కవర్లలో పెట్టిన ఆహార పదార్థాలు తినాల్సిన పరిస్థితి లేకుండా మనం అందరూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిర్వహించాలని చెప్పి సందర్భ సందర్భంగా ప్రతి ఒక్కరిని పాదాలకు నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను, వేడుకుంటున్నాను.
గోమాతను రక్షించుకుందాం, గోమాతను కాపాడుకుందాం. ముక్కోటి దేవతలకు నిలయమైనటువంటి గోమాత ఈరోజు గోడల పైన పోస్టర్లు తింటూ, నిప్పులలో వ్యర్థ పదార్థాలు తింటూ జీవించడం చాలా బాధాకరం. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని వేడుకునేది ఏంటంటే, మనకు రోజు పది రూపాయలు మనకి ఏం కాదు, ఎంతో ఖర్చు దుబారా చేస్తుంటాం, ఎంతో డబ్బులు వ్యర్థంగా ఖర్చు పెడుతుంటాం. పది రూపాయలు రోజుకు మనము గోమాతలకు ఆకుకూరలు తినిపించేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తే గోమాతల ఆకలితో లేకోకుండా, అలమటించకుండా గోమాతలు ఆరోగ్యంగా ఉంటాయి, మనమందరం కూడా సుభిక్షంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ధన్యవాదాలు.